చూసుకున్నట్లయితే అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది.
నువ్వేమని చెప్పేవాడు నాకు.
సో డిసెంబర్ ఎనిమిదిన గర్ల్స్ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ టెస్ట్ అయితే జరగబోతుందన్నమాట. ఏపీలోని ఎన్టీఆర్ విద్యా సంస్థల మేనేజింగ్ ట్రస్టీ భువనేశ్వర్ గారు అయితే తెలియజేశారు.
పరుగు
గర్ల్స్ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ టెస్ట్ను డిసెంబర్ ఎనిమిదిన నిర్వహిస్తున్నట్లు ఎన్టీఆర్ విద్యా సంస్థల మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి గారు తెలిపారు.
రెడ్ కలర్ డ్రెస్ వేసుకో.
పరీక్షలో అర్హత సాధించిన మొదటి పది మందికి నెలకు ఐదు వేలు, తర్వాత పదిహేను ర్యాంకుల వారికి నెలకు మూడు వేల చొప్పున అందిస్తామని చెప్పేసి ప్రకటనలో తెలియజేశారు. పదవ తరగతి చదువుతున్న బాలికలు డిసెంబర్ నాలుగు లోపు దరఖాస్తు చేసుకోవాలని, ఎన్టీఆర్ విద్యా సంస్థలు ఇంటర్ పూర్తి చేసే వరకు కూడా పూర్తి చేసే వరకు కూడా ఉపకార వేతనాలు అందిస్తామన్నారు. ఈ వివరాలకు సంబంధించి N T R college for women dot education వెబ్సైట్ను లేదా ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ seven double six triple zero two six two seven నెంబర్ను సంప్రదించాలని కోరడం జరిగింది. సో ఇలా ఎవరైతే టెన్త్ క్లాస్ అయితే చదువుతున్నారో ప్రజెంట్ వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. ఇంటర్మీడియట్ మొత్తం అంతా కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తారు. అదేవిధంగా ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.